జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు. ఇప్పుడు మనం నాయకులందరూ కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అలాగే దామచర్ల ఆంజనేయులు గారి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల.
రైతు కుటుంబం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు పర్యాయాలు మంత్రిగా ఎనలేని సేవలు అందించినటువంటి కీర్తిశేషులు స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారి పదిహేడవ వర్ధంతి సందర్భంగా మల్లవరపాడు గ్రామంలో పెద్దాయన విగ్రహం, అదేవిధంగా అన్న ఎన్టీఆర్ గారి విగ్రహాలని, రెండు విగ్రహాలు కూడా ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం. అంతేకాకుండా మన గ్రామంలో తన కృషితోటి వ్యవసాయ రంగంతో వ్యాపార రంగాన్ని విస్తరింపజేసుకొని గ్రామ సర్పంచ్గా ఏ ఊర్లో హై స్కూల్ వచ్చిందన్నా, ఈ ఊర్లో అభివృద్ధి ఏ జరిగినా పెద్ద ఆయన చేసినటువంటిది. దాంతోపాటుగా పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు మన సొసైటీ సొరారెడ్డిపాలెం వల్లూరు పీసీ సొసైటీతో చేర్చి రైతులందరికీ కూడా లోన్లు రీషెడ్యూల్ చేయడంలో కావచ్చు, రైతులు ఇబ్బందులు పడినా కానీ సొసైటీ నుంచి వాళ్ళు ఇబ్బందులు పెట్టకుండా లోన్ నోటీస్ ఇవ్వకుండా రైతు సంక్షేమం కోసం కష్టపడినటువంటి వ్యక్తి. అదేవిధంగా పెద్దలు చెప్పినట్లుగా మార్కెటింగ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సుబాబుల్ జామాయిల గిట్టుబాటు ధరలు ఆ రోజు తర్వాత మళ్ళీ ఎప్పుడూ కూడా జామాయిల రైతులకి అంత సంతోషకరమైన రోజులు చరిత్రలో ఈ తర్వాత కూడా రాలేదనే విషయాన్ని మనం ఒక్కసారి గమనించుకుంటే రైతుల పట్ల పెద్ద ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధిని మనం గమనించుకోవాలి. అంతేకాకుండా పొగాకు బోర్డు ఈ రెండు మూడు నెల రెండు నెలల్లోనే బోర్డు కడితేనే మేము కొండేపులో బోర్డు పెడతామంటే ఆ జువ్విగుంట ప్రాంతం నుంచి జరుగుమల్లి కొండే ప్రాంతం వాళ్ళు టంగుటూరు రాకుండా పొగాకు బోర్డు అక్కడ వచ్చిందంటే అది రైతుల కోసం పెద్ద ఆయన చేసినటువంటి కృషి అనేది కూడా మనం తెలియజేసుకోవాలి. ఇప్పుడు ఇందాక బిక్కిరాలపేట రోడ్డు కందుకూరికి కొండేపికి కనెక్టివిటీ, ఇవే కాకుండా ఊళ్ళల్లో పోతే ఈ రోజులో పెద్ద ఆయన ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ట్రాక్టర్ మీద ఆయన బట్టలన్నీ మట్టి కొట్టుకొని పోతే ఇక్కడి నుంచి ఎడ్ల బండి మీద తీసుకెళ్ళామని చెప్పేటువంటి రోడ్లు, ఆ రోడ్లన్నీ కూడా తారు రోడ్లుగా మారటం, ఇవన్నీ కూడా అభివృద్ధి పరంగా పెద్ద ఆయన చేసేటువంటి పరిస్థితులు. నేను కొండేపులో ఉద్యోగం చేసేటప్పుడు ఆ కొండేపులో కొన్ని కొన్ని గ్రామాలు సిమెంట్ రోడ్లు కాలువలు చూస్తే ఇంత పశ్చిమ ప్రాంతంలో ఈ రోడ్లు వచ్చాయంటే దీనికి కారకుడు పెద్ద ఆయన అని చెప్పేసి అక్కడ ప్రజలు చెప్పేటువంటి పరిస్థితులు. ఇవన్నీ కూడా అభివృద్ధికి, సంక్షేమానికి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఒక మంచి తన రాజకీయ పరంగా అభివృద్ధిలో ముద్ర వేసినటువంటి వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల గారు. అంతేకాకుండా విలువలతో కూడిన రాజకీయాలు, నీతి నిజాయితీగా ఎక్కడా కూడా తన సొమ్మే ఖర్చు పెట్టే విధంగా తప్పితే వేరే విధంగా ఎటువంటిది ఆశించకుండా రాజకీయాలు చేస్తూ వ్యాపార రంగంలో ఏ విధంగా ఇచ్చారో అదే విలువలతోటి రాజకీయ జీవితం కూడా ఇచ్చి భవిష్యత్ తరానికి స్ఫూర్తిదాయకంగా నిలిచిన వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. ఈరోజు అభివృద్ధి పరంగా చూసుకుంటే మనం పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా వరకు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరిగింది. తర్వాత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడింది. ఈరోజు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన గ్రామంలో అరవై లక్షల రూపాయలకి సిమెంట్ రోడ్లు మంజూరు చేయటం, రోడ్లు పూర్తి చేసుకొని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఈరోజు ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకొచ్చింది. ఇది మంచి ప్రభుత్వం, ఎందుకంటే ఇంతకుముందు మంచి ప్రభుత్వం లేదు. ఈ మంచి ప్రభుత్వంలో మన గ్రామంలో వచ్చినటువంటి వంద రోజుల్లోనే అరవై లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు మనం పూర్తి చేసుకున్నాం. ఈ అరవై ఈ రోజుల్లో వంద రోజుల్లోనే నాలుగున్నర కోట్ల రూపాయలకి మన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు తొలి సబ్స్టేషన్ మంజూరు చేశారు. కానీ ప్రారంభోత్సవం మాత్రం శంకుస్థాపన పరచూరులో చేశారు, కానీ మంజూరు నాయుడుపాలెనికి మంజూరు చేశారు. ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అంటే వంద రోజుల్లో మన గ్రామంలోనే ఐదు కోట్ల పది లక్షల రూపాయలు అభివృద్ధి పనులు మనం చేయడం జరిగింది. ఇదే కాకుండా పెన్షన్ని నాలుగు వేల రూపాయలకు పంపిణీ చేశాం. ఇప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గారు నేను ఒకటే అడుగుతా ఉన్నా, సూర్యఘర్ పథకం కింద ప్రతి ఇంటికి సోలార్ విద్యుత్ ఇచ్చే పథకాన్ని మన ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఆ పథకంలో తూర్పు నాయుడుపాలెం గ్రామాన్ని ప్రకటించి ప్రతి ఇంటికి కూడా కరెంటు బిల్లు చేతుల్లో పడకుండా సోలార్ విద్యుత్ మనం చేసుకునే విధంగా మా గ్రామంలో ప్రతి పూర్తిగా సోలార్ గారిని సోలార్ గారి కింద తూర్పు నాయుడు సూర్య గారి కింద సెలెక్ట్ చేసి మంజూరు చేసేది జనవరి ఈసారి సబ్స్టేషన్ ప్రారంభోత్సవంతో పాటు అది కూడా ప్రారంభానికి మీరు మళ్ళీ రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇవి రెండే కాకుండా మన గ్రామంలో మిగిలిపోయినటువంటి మనకంటే ఇంటర్నల్గా ఉన్నటువంటి మురుగు కాలువలు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. పొలాలకు పోయేటువంటి రోడ్లు కూడా పూర్తి చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి. వీటి ఇవన్నీ మన మన గ్రామమే కాదు, నియోజకవర్గంలో కూడా ఆ రోజు మనం వేసి సిమెంట్ రోడ్లు వేసిన తర్వాత మిగిలిపోయినటువంటి డ్రైనేజ్ సిస్టమ్, అదేవిధంగా నియోజకవర్గంలో ఇంకా అరవై గ్రామాలకి మంచినీళ్ళు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు యాభై పంచాయతీలకు మనం కృష్ణానది జలాలు తాగునీరు ఇస్తా ఉన్నాం. మిగిలిన గ్రామాలకు కూడా మన ప్రభుత్వంలో తప్పనిసరిగా కృష్ణానది జలాల్ని తాగునీటిగా ఇచ్చేందుకు మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకోవాలని కూడా మేము తెలియజేస్తున్నాం. యువ నాయకులు లోకేష్ బాబు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు కూడా ఈ కొండేపి నియోజకవర్గంలో పూర్తిగా.